అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ అధిక వర్షాల వల్ల మనకు ఈ మిరప నారుమడిలో కానీ లేకపోతే ఆ ప్రధాన పొలంలో మిరప నాటు వేసిన వాళ్ళు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఈ వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ అధిక వర్షాలు అనేది పడుతున్నాయి. దాదాపుగా పదహైదు రోజుల నుంచి ఎడతెరపు లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనకు ఇక్కడ కాండంకుళ్ళు సమస్య కానీ వేరుకుళ్ళు సమస్య కానీ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి మనం ఎలాంటి మందులు వాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు నారుమడిలో ప్రధానంగా మాట్లాడుకుందాం. నారుమడిలో మనకు ఈ వేరుకుళ్ళు సమస్య అనేది వచ్చినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి, రాకపోయినా కూడా ఈ నేను చెప్పే మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎలాంటి రూట్ డెవలప్మెంట్కి సంబంధించి తెగులు సమస్యను కూడా రాకుండా సమర్థవంతంగా అరికడతాయి. మనకు బాయర్ వాళ్ళది నాటివో అని దొరుకుతుంది. సో ఈ నాటివోని అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నారుమడిలో అయితే వేరుకుల సమస్య, కాండంకుల సమస్య వచ్చిందనుకుంటే సో ఈ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే బాయర్ వాళ్ళదే మనకు ఇన్ఫినిటో అని దొరుకుతుంది. సో దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ నాటివో కానీ లేకపోతే మనకు ఇతర ఇన్ఫినిటో అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకుంటూ కుళ్ళుడు సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే ఈ విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి. దాని కాంబినేషన్లో మనకు ఈ వర్షాల కారణంగా, మబ్బుల కారణంగా మనకు పురుగు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పురుగు నివారణకు మనము ఈ ట్రైజర్ అనేది స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు దాదాపుగా ముప్పై రోజులు దాటిన ప్రతి పంటకైతే నార్మల్కైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు గ్రోతింగ్ వస్తుంది. అలాగే పురుగు సమస్య, తామర పురుగు కూడా కంట్రోల్ అయ్యే విధంగా పనిచేస్తుంది. సో ట్రేజర్ బుడ్డే అనేది చిన్న ప్యాకింగ్ ఒక ట్యాంక్ బుడ్డే అయితే దొరుకుతుంది, దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో నార్మల్లో ఈ విధంగా అయితే ఇలాంటి సమయంలో యాజమాన్యం పాటించండి. నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే ప్రధాన పొలంలో ఆల్రెడీ మిరప నాట్లు అయితే చాలామంది రైతులు వేశారు. సో ఇప్పుడు వాళ్ళకి ప్రధానంగా ఉన్న సమస్య ఈ వేరుకుల సమస్య, కాండంకుల సమస్య. సో ఈ విధంగా వర్షాలు పడడం వల్ల పొలాల్లో నీళ్ళు అయితే ఈ విధంగా నిలబడుతున్నాయి. ఈ విధంగా నీళ్లు ఉండడం వల్ల ప్రధానంగా వేరుకుల సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాండంకుల సమస్య, నీళ్ళు అనేది బయటికి పోయే విధంగా మొదటగా అయితే చేయాలి. ఈ నీళ్ళు అనేది ఈ విధంగా నిల్వ అనేది ఉండకూడదు, ఈ వర్షాల కారణంగా ఉన్నాయి కాబట్టి. సో ఈ నీళ్ళు బయటికి పోయి తీసిన తర్వాత మనకు దీనికి ప్రధానంగా డ్రించింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ధనిక వాళ్ళది కొనికా అని దొరుకుతుంది. సో మనకి కొనికలో కాపరాక్సిక్లోరైడ్ అలాగే కసుకామైసిన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ కొనికాను అయితే తీసుకోండి. సో దీని కొనికల కాంబినేషన్లో మనకు ఖచ్చితంగా అయితే ఈ వైకే ల్యాబొరేటరీస్ వాళ్ళది రూటెక్స్ అని దొరుకుతుంది. సో మనకి రూటెక్స్ అయినా కూడా కలిపి డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్ప్రేయింగ్ నాజిల్ తీసేసి మొక్క మొదల దగ్గర డ్రించింగ్ చేసుకుంటే మనకు ఈ వేరు కుళ్ళు సమస్య కానీ కాండం కుళ్ళు సమస్య కానీ రాకుండా అరికట్టే విధంగా అయితే పనిచేస్తుంది. సో వైకే ల్యాబొరేటరీస్ రూటెక్స్ అనేది అవైలబుల్గా లేకపోతే ఏరిస్ వాళ్ళది మనకు ఇండోమైక్ అని దొరుకుతుంది. సో మనకు ఇది కూడా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, కొత్త వేరు వేర్లు రావడానికి దోహదపడుతుంది, మొక్క గ్రోతింగ్కి దోహదపడుతుంది. సో దీని కాంబినేషన్లో ఈ రూటెక్స్ ఉంటే రూటెక్స్ కానీ లేకపోతే